హాయ్ ఫ్రెండ్, తెచ్చేసాను మీ ముందర బాక్స్ ఐటమ్. హాయ్ ఫ్రెండ్, తెచ్చేసాను మీ ముందర బాక్స్ ఐటమ్. కొత్త కెమెరాలు సెకండ్ హ్యాండ్ ప్రైస్ లో తెచ్చేసాను. మీకు బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. ఈ వీడియో మొత్తం చూసేయండి. మీకు బెస్ట్ ప్రైస్ లో కొత్త కెమెరాలు సెకండ్ హ్యాండ్ ప్రైస్ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. మింట్ కండిషన్ లో కెమెరాలు ఉన్నాయి, లైట్ యూజ్ అండి, బాక్స్ ఐటమ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, ఈ రోజు మీ దగ్గర వచ్చి తెచ్చేసాను ఒక బాక్స్ ఐటమ్స్ కెమెరాస్ అయితే తెచ్చేసాను. బట్ మీరు ఎక్కడ ఇండియా లెవెల్లో ఎక్కడ తిరిగినా కూడా ఇట్లా మింట్ కండిషన్లో కెమెరాస్ అయితే దొరకవు. మీకు మంచి అంటే కొత్త కెమెరాలు మీకు సెకండ్ హ్యాండ్ హ్యాండ్లో ప్రైస్లో ఇస్తున్నారంటే మన స్మార్ట్ కెమెరా సెంటర్లోనే దొరుకుతుంది. మీకు జెన్యున్గా విత్ వ్యారంటీగా మీకు కెమెరా అయితే ఇస్తున్నాను. బట్ ఇప్పుడు కెమెరాస్ కూడా చూపిస్తాను మీకు. మీరు చిన్న అంటే మీరు యూట్యూబ్ సంబంధించి కెమెరాలు కావాలన్నా కూడా, చిన్న కెమెరాలు కావాలని ప్రొఫెషనల్ కెమెరాల వరకు కూడా మీకు బాక్స్ ఐటమ్స్ మా దగ్గర చాలా నెలకు తక్కువ తక్కువ 2-3 సార్లు అయితే కెమెరాస్ వస్తున్నాయి. ఖచ్చితంగా మీరు 9347321354 నెంబర్కి కాల్ అయితే చేయండి. ప్రొఫెషనల్ కెమెరాలో 6D Mark II నా దగ్గర కెమెరా ఉంది, మీకు చూపిస్తాను. కెమెరా పరంగా ఒక్కసారి చూడండి, మింట్ కండిషన్లో కెమెరా ఉంది. మంచి మింట్ కండిషన్లో కెమెరా ఉంటుంది. ప్రతి ఒక్క కెమెరాకి కూడా వారంటీ ఉంటుంది. ఇది అబ్రాడ్ పీసులు అండి, అబ్రాడ్ పీసులు. 6D Mark II camera ఇది. అదేవిధంగా వచ్చేసి ఇది వెడ్డింగ్ పర్పస్ ఫోటో కెమెరా వాళ్ళు, ఫోటోగ్రాఫర్స్ వాడుతూ ఉంటారు ఈ కెమెరాను. అదేవిధంగా 7D Mark II camera price పరంగా కావాలంటే ప్రతి ఒక్క కెమెరా నేను ప్రైస్ పరంగా కావాలంటే ఈ రోజు ఉండే కెమెరా రేపు ఉండదు. కాబట్టి దయచేసి నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ప్రైస్ లిస్ట్ ప్రతి ఒక్క కెమెరాకి ఇస్తాము. ప్రైస్ పరంగా తీసుకునే కూడా బెస్ట్ ప్రైస్లో కావాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఈ ఛానల్ని షేర్ చేయాలి, తర్వాత లైక్ చేయాలి, తర్వాత ప్రైస్ డిస్కౌంట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 7D Mark II మీకు వచ్చేసింది, యుఎస్ కెమెరా, ఇది కూడా బాక్స్ ఐటము. మీకు అదే కాదు ప్రైస్ డ్రాప్ అవుతుంది. మీకు 7D Mark II mint condition అండి. ప్రైస్ పరంగా చూసుకోండి, బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తున్నా మీకు. లెన్స్తో పాటు ప్రతి ఒక్క లెన్స్ ఉంటుంది. అది కదా కాదు, విషయానికి వచ్చేస్తే మీరు యూట్యూబ్ సంబంధించి వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ సంబంధించి ఏమైనా కెమెరాలు కావాలంటే మీరు ఎవరైనా అడిగితే వాళ్ళు ఏదో ఒక కెమెరా అంటగడతారు. మన దగ్గర అట్లా కాదండి. మీకు సంబంధించి ఏ కెమెరా కావాలి, ఏ ట్రైప్యాడ్ కావాలి, ఏ గింబాల్ కావాలి, ఏ మైక్ లైటింగ్ సబ్జెక్ట్ ఏం కావాలి అంటే యూట్యూబ్ ఛానల్ కానీ, రీల్స్ పరంగా కానీ, వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ కానీ, వైల్డ్ ఫోటోగ్రఫీ కానీ, ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించి ఏ ఎక్విప్మెంట్ అయినా సరే మీకు కరెక్ట్గా ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా కరెక్ట్ ప్రోడక్ట్ మీకు తగిన మీ ప్రైస్లో కరెక్ట్ ప్రోడక్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన స్మార్ట్ కెమెరా సెంటర్. మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేయండి స్మార్ట్ కెమెరా సెంటర్ అని చెప్పేసి మా అడ్రస్ కూడా వస్తుంది, జమాల్ అని చెప్పేసి. మీరు ఆ వే అంటే అంటే రూట్ పెట్టుకుని కూడా మీరు షాప్కు రావచ్చు. లేకుంటే మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా కొరియర్ మీరు బజాజ్ ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు మా దగ్గర. మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా బజాజ్ ఫైనాన్స్ నేను ఇస్తాను. మీరు కాల్ చేయండి, మీకు ఓటీపీ చెక్ చేసుకొని మీకు ప్రైస్ చెప్తాం. ఇంత ఎంత మీకు ఇంత లిమిట్ ఉందని మీరు కెమెరా తీసుకోవచ్చు. అంతేకాదు ఇంకో ఆఫరు మీకు ఏమో సీల్ వేసాడు ఇటు మనోడు. ఇంకో విషయం ఏమంటే మీ దగ్గర ఏమైనా చిన్న కెమెరాలు ఉంటే ఇప్పుడు 200D, 800D ఇట్లా మింట్ కండిషన్ కెమెరాలు కానీ ఏదైనా సరే మీరు యూజ్ చేసే కెమెరాలు మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే మీకు ఎక్స్చేంజ్ కూడా కలదండి. మీకు ఎక్స్చేంజ్ చేసి కూడా నేను కెమెరాలు ఇచ్చేస్తాను. మీ దగ్గర ఈ భయ్యా నా దగ్గర ఈ కెమెరా ఉంది భయ్యా, నేను మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మి మీ దగ్గర వచ్చి కెమెరా తీసుకోవాలంటే ఏం అవసరమే లేదు భయ్యా. మీరు వచ్చేసి మీ దగ్గర ఉండే కెమెరాలను నా దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. చూశారు కదా, 800D camera ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క కెమెరా ఇంకా 1500D, 200D, 200D Mark II, 4K camera, 1500D, 1200D, 750D, 200D, 200D Mark II, ప్రతి ఒక్కటి ట్రెండింగ్లో ఉండే కెమెరా ఏదైనా ఉందంటే 200D, 200D Mark II ఉంది. 4K కెమెరాలు, HD కెమెరాలు, టోటల్ విత్ ప్రతి ఒక్క కెమెరా కూడా వారంటీ అయితే ఉంటుంది. ఇవి బాక్స్ ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను. నికాన్ సిరీస్లో ఉన్నాయి. నికాన్లో కూడా మీకు 5600 ఉంది, 5300 ఉంది, Z50 ఉంది, 50 mm లెన్సెస్ ఉన్నాయి. ఇది బాక్స్ ఐటమ్స్. ఇంకా ప్రొఫెషనల్ పరంగా తీసుకుంటే మీకు 100-400 RF lens కూడా ఉంది. ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు RF lens కూడా కండిషన్ కూడా చూడండి. ప్రతి ఒక్కటి ఇదే బాక్స్ ఐటమ్ అంటే బాక్స్ ఐటమ్ లాగానే ఉండాలండి. కెమెరా పరంగా కొత్త కెమెరా మీకు సెకండ్ హ్యాండ్ ప్రైస్లో ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం. చూడండి ఒక్కసారి చూడండి, సేమ్ మీరు కొత్త కెమెరా కొంటే ఏ విధంగా ఉంటుందో దాని కండిషను అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా ఉన్నాయి. చిన్న రిక్వెస్ట్ భయ్యా, నా వీడియో ఎవరు చూస్తున్నారో మీ కెమెరా అవసరం లేకపోయినా కూడా మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు అయితే షేర్ అయితే చేసేయండి భయ్యా. ఎందుకంటే మీ ఇంట్లో మీ లేడీస్ వంటలు చాలా రుచికరంగా చేస్తుంటారు, వాళ్ళ రుచికరము బయట వాళ్ళకి తెలియాలి. దాన్ని కూడా మీ ఇంట్లో కూర్చొని మీరు డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? మీ వీడియోను అప్లోడ్ చేయాలి. ఫస్ట్ టైం మీరు కెమెరా కొనే బడ్జెట్ మీ దగ్గర లేదా, no problem, no tension. But దానికి ఏం కావాలి? ఒక మైక్ కావాలి, ఒక లైటింగ్ సబ్జెక్ట్ కావాలి. మీ మొబైల్తోనే మీరు వీడియో తీసేయచ్చు. దాని లైటింగ్ సంబంధించి కూడా నేను ప్రోడక్ట్స్ అయితే ఇస్తాను భయ్య. దానికి సంబంధించి ఏం కావాలని మీరు ఆ ట్రైపాడ్ కావాలా, ఈ ట్రైపాడ్ కావాలా, అమెజాన్లో తీసుకోవాలని చెప్పేసి డబ్బులు వృధా చేసుకోవద్దండి. మీకు తెలివి ఏవి తీసుకోవాలా ఏమనేది. ఇదో అదేవిధంగా వచ్చేసి ఇంకోటి మింట్ కండిషన్లో RF lens 24-105 RF lens కూడా ఉంది. ఇంకా ప్రతి ఒక్కటి చూపించాలంటే టైం అంటే వీడియో చాలా లెంగ్తీ అయిపోతుంది, చూడరు. బట్ లెన్స్ మొత్తం టోటల్ కిట్ అన్ని ప్రోడక్ట్స్ టోటల్ ఇట్లే ఉంటాయి. మీకు ఏ ప్రోడక్ట్ కావాలో, మీకు ఏది అవసరమో మీరు ఫోన్ చేయండి. నా స్టాఫ్ ఇమీడియట్గా మీకు కాల్ తీసుకొని, టైమింగ్ తెలుసు కదా మీకు, మార్నింగ్ 10 to evening 7 వరకే టైం ఉంటుంది. ఆ టైంలో మీరు కాల్ చేయండి, మీకు వాట్సాప్ పంపిస్తాము. మీకు రేట్ ఓకే అంటే ఖచ్చితంగా బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికి మేము ట్రై చేస్తాను. అదేవిధంగా 70-200 70-200 నా దగ్గర బాక్స్ ఐటమ్ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్లకండి. ఎవరైనా ఫ్రెండ్స్ చేస్తుంటే దయచేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ అయితే చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ అయితే చేయండి. మీకు చూపిస్తాను చూడండి. యాక్చువల్గా కొనాలంటే ఇది లెన్స్ దగ్గర దగ్గర 2 లక్షల దగ్గర దగ్గర ఉందండి లెన్స్. బెస్ట్ ప్రైజ్లో ఇస్తాను. ఎవరైనా కావాలంటే మీ ఫ్రెండ్స్కి, మీరు తీసుకోకపోయినా కూడా ఫోటోగ్రాఫర్లు ఎవరైనా బ్రదర్స్ చూస్తుంటే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి అద్భుతంగా పనికొస్తుంది. మంచి ప్రొఫెషనల్ లెన్స్ అండి ఇది. ఇది అరుదుగా వస్తుంది, ఎప్పుడు ఒక్కసారి మాత్రమే మార్కెట్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది ఈ లెన్స్. అదేవిధంగా ఇంకా నా దగ్గర M4 present ఉండే కెమెరాలండి. M4 అండి. M4 అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో M4 camera చాలా అద్భుతంగా, చాలా దీంట్లో ఫోటోలు వీడియో మొత్తం తీయచ్చండి. M4 camera చూసుకోండి, M4 camera మంచి కండిషన్లో M4 కూడా ఉంది. అదేవిధంగా M2 ఉంది, M2 ఉంది, రెండు M2లు ఉన్నాయండి. M2 ఉంది, సారీ M2 ఉంది, 7M2 ఉంది. ఇటు టోటల్ కెమెరాలు మీకు వస్తూనే ఉంటాయి. చిన్న రిక్వెస్ట్ భయ, మీరు ఇప్పుడు ఈ వీడియో మీకు అవసరం లేకపోయినా కూడా నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లో ఆయన మెసేజ్ పెట్టండి. మీకు ఏం ఫోటోలు కావాలో ఎప్పటికైనా మీ ఫ్రెండ్స్కి అయితే దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా భయ్యా కెమెరాలు మీ దగ్గర బాక్స్ ఐటమే చూపిస్తున్నారు, అంటే 70-200 కదా ఉంది, 35 mm ఉంది, 85 mm RF lens ఉంది. ఇవి ఆల్మోస్ట్ బాక్స్ ఐటమ్స్ ఉండేటి ఇవి. ఇంకా దీని తర్వాత భయ వేరే కెమెరాలు లేవా అంటే భయ ఉన్నాయి భయ. ఒక్కసారి ఆ కెమెరాలో చూపిస్తాను, ఒక్కసారి ఇటు రానైనా చూపించు. కెమెరాస్ చూస్తున్నారు కదా, మా దగ్గర ఎన్ని కెమెరాలు ఉన్నాయో దీన్ని మించి కూడా స్టాక్ అయితే ఉంది. మీకు బెస్ట్ ప్రైజ్లో నేను ఇచ్చేదానికైతే రెడీగా ఉన్నాను. నాది ఫేస్బుక్ ఉంది, అదేవిధంగా వచ్చేసి మీకు నా ఇన్స్టాగ్రామ్ స్మార్ట్ కెమెరా షాప్ అని కొడుతున్న నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ దేవుని దయ వల్ల 1,53,000 మంది ఉన్నారు. యూట్యూబ్లో తీసుకుంటే 1 లక్ష దగ్గర దగ్గర ఉన్నారు. మీ ఆదరణ అభిమానాలు దానివల్లనే నేను ఇంత దూరం అయితే వచ్చాను. జెన్యున్గా మీరు ఎక్కడ కామెంట్ అన్నీ మొత్తం చూడండి, నా కామెంట్స్ చూడండి, ఏ విధంగా పార్సల్ పంపించాను చూడండి. జెన్యున్ అనిపిస్తే మీకు ఒక లైక్ షేర్ అయితే చేసేయండి. మీకు ఇట్లాంటి ప్రోడక్ట్స్ తెస్తూనే ఉంటాను, ఇస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా మీ Jamal, smart camera center, NTR circle, Kadapa. Bye.